దళిత మైనార్టీ యువకులపై దారుణంగా వ్యవహరించిన తెనాలి పోలీసులపై చర్యలు తీసుకోవాలని కేవీపీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏ మాల్యాద్రి డిమాండ్ చేశారు. గురువారం స్థానిక టిప్పర్ల బజార్లోని ఎస్కే బాబులాల్ బాధిత కుటుంబాన్ని ఆయన పరామర్శించారు. అనంతరం ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో డిహెచ్పిఎస్ నాయకులు కాబోతు ఈశ్వరరావు, జీవి రాజు, కేవీపీఎస్ నాయకులు జె నవీన్ ప్రకాష్, ఎం రవి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
అండ్రా మాల్యాద్రి, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఇటీవల కాలంలో రాష్ట్రంలో దళిత బలహీన వర్గాలు, మైనార్టీలపై దుర్మార్గమైన దాడులు, సాంఘిక బహిష్కరణలు కొనసాగుతూ ఉన్నాయి. వీటిని అరికట్టాల్సిన ప్రభుత్వం, రక్షణ కల్పించాల్సిన పోలీసులు భక్షక భటులుగా మారినటువంటి ఘటన నేడు జరిగింది. తెనాలిలో ఉన్నటువంటి ఐతానగర్లో ఉన్నటువంటి దళిత యువకులు, mangalagiriలో ఉన్నటువంటి ఒక ముస్లిం మైనార్టీ యువకులు మొత్తం ముగ్గురిని పోలీసులు అరెస్ట్ చేయటమే కాకుండా 3 రోజుల పాటు నిర్బంధించి దుర్మార్గంగా కొట్టి మూడో రోజు తెనాలిలో ఉన్నటువంటి ఐతానగర్లో ఉన్నటువంటి నడి రోడ్డు మీద ఈ ముగ్గురు యువకుల మీద థర్డ్ డిగ్రీ ప్రదర్శించడం అనేది చాలా దుర్మార్గ విషయంగా కేవీపీఎస్ భావిస్తూ ఉంది. ఇంత అన్యాయంగా కేవీపీఎస్ భావిస్తూ ఉంది. ఇది ఒక రకంగా మానవ హక్కుల ఉల్లంఘన తప్ప మరొకటి కాదని చెప్పి కేవీపీఎస్ భావిస్తూ ఉంది. ఎందుకంటే ఆ ఘటనని మనం పరిశీలిస్తే చిరంజీవి అనేటువంటి కానిస్టేబుల్ మఫ్టీలో ఉండి ఆ యొక్క యువకులు ఉన్నటువంటి ప్రాంతానికి రావటమే కాకుండా వాళ్ళని మామూలు విషయంలో గొడవపడి ఆ రకంగా కొట్టినటువంటి పరిస్థితి. దాని మీద స్థానిక పోలీస్ స్టేషన్లో చిరంజీవి కంప్లైంట్ చేయటం, ఆ కంప్లైంట్ని ఆధారం చేసుకొని ఎవరైతే ఈ ముగ్గురితో పాటు ఇంకొక అతని మీద నలుగురి మీద కేసులు నమోదు చేసి కేవలం టార్గెట్ చేసి ఈ ముగ్గురు, ఒకటి అక్కడ ఉన్నటువంటి దోమ రాకేషు, అట్లనే ఈ బాదుషా, మూడో వ్యక్తి యువ న్యాయవాదిగా ఉన్నటువంటి అలాంటి వ్యక్తులు ఈ బాబుల్లా, వీళ్ళ ముగ్గురు మీద కూడా దుర్మార్గంగా కేసులు నమోదు చేసి కొట్టి ఈ రకంగా థర్డ్ డిగ్రీ ప్రదర్శించడమే కాకుండా పైగా వీళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేసి ఆ రకంగా రిమాండ్ పంపించడం అనేది ఇది సభ్య సమాజం తలదించుకునే విషయం అవుతూ ఉంది. ఈ యొక్క దుర్మార్గాన్ని మేము కేవీపీఎస్గా దళిత ప్రజా సంఘాలుగా తీవ్రంగా ఖండించడం కాకుండా ఈ బాధిత కుటుంబాలకి రక్షణ కల్పించాలి, న్యాయం చేయమని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఇటీవల తెనాలికి సంబంధించిన ఘటన రాష్ట్రంలోనే దేశంలోనే చాలా బాధాకరంగా ప్రజలందరూ కూడా అభిప్రాయపడుతూ ఉన్నారు. అంటే ఈ పోలీసు ఉద్యోగం చేసే క్రమంలో కనీసం కూడా చట్టాల మీద అవగాహన లేకపోవడం ఒక సిఐ స్థాయి అధికారులకి చాలా బాధాకరమైన విషయం. అందుకే వాళ్ళని వెంటనే రిమూవ్ చేస్తే కానీ భవిష్యత్తులో మిగతా ఆఫీసర్స్కి కొంతన్నా అవగాహన ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను దళిత హక్కుల పోరాట సమితి తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం.
తెనాలి తెనాలి వెళ్తూ కూర్చుంటే ఆయన మఫీలో వచ్చి మా వాడిని దారుణంగా చేశారండి, మా పిల్లల్ని. అదండి సంగతి.
మా అబ్బాయి అమ్మాయి కూడా ఏం చెప్పు,
మా వాడిని మా అబ్బాయి అమాయకుడు కూర్చొని ఉంటే ఆయన వచ్చి దారుణంగా చేశాడు.
సంబంధం ఏం లేదు కదా
సంబంధం ఏం లేదండి మా అబ్బాయిది. ఆయనే వచ్చి గోల గోల చేశాడండి మఫీలో వచ్చి.
ఇంతకుముందు కూడా ఎలాంటి కేసులు లేవు.
ఇంతకుముందు కూడా ఎలాంటి కేసులు లేవండి మా అబ్బాయి మీద.
ఐతానగర్లో పోలీసు వారు మరి ఆ ముగ్గురు వ్యక్తుల్ని కొట్టేటువంటి యొక్క విషయాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా వైరల్, మరి అందరూ ప్రజలందరూ గమనిస్తున్నారు. తప్పు చేస్తే వారికి శిక్షించడానికి మరి చట్ట ప్రకారం పరిధులుంటాయి. మరి ఈ రోజున వారు పోలీసు వారు వారిని సివిల్ డ్రెస్లో వచ్చి వారి ముఖం పైన టార్చ్ లైట్లు వేసి మేము పోలీసు వారని కూడా చెప్పుకోకుండా వారితో గొడవ పడటం జరిగింది. అదేవిధంగా మరి ఆ సిఐ గారు వారిని తప్పు చేస్తే మరి తప్పు చేసిన వారికి దానికి సంబంధించినటువంటి స్టేషన్ తీసుకెళ్ళి స్టేషన్లో చేయాల్సినటువంటి మరి ఆ కార్యక్రమాన్ని బహిరంగంగా రోడ్లపైనే వారిని పైశాచికంగా భయభ్రాంతులు గురి చేసే విధంగా మరి వారికి కొట్టడం జరిగింది.